సభాయ నమః. నేను మీ PADULLAPARTHI SIVA. ఒక నీతి శ్లోకం అంటే ఈ కాలానికి సరిపోకపోయినా చాలా కాలం పూర్వం ఇటువంటివి జరుగుతూ ఉండేవి. అందరి విషయంలోనూ కాకపోయినా కొందరి విషయంలో సహజంగా జరుగుతుందని ఉత్ప్రేక్షగా చెప్పినటువంటి శ్లోకం ఏంటంటే, పుస్తకం వనితా విత్తం పరహస్తం గతం గతః అథవా పునరాయాతి జీర్ణం భ్రష్టంచ ఖండసహ అని ఒక శ్లోకం చెప్పారు. అంటే ప్రతివారు సంస్కృతం చదువుకుంటే ఏదో వారికి ఉన్నటువంటి అభిప్రాయాన్ని శ్లోక రూపంలో పెట్టడం జరుగుతుంది. అలాగే ఈ ఈ శ్లోకాన్ని కూడా రచించారనేది నా అభిప్రాయం. దీ అయితే ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, పుస్తకం వనిత విత్తం. పుస్తకం అంటే మీకు అందరికీ తెలుసున్నదే, వనిత అంటే స్త్రీ, ఆవిడ అది మీకు తెలుసున్నదే. విత్తం అంటే ధనం, డబ్బు, బంగారం కానివ్వండి, చేబదులుగా ధ ధనమే కానివ్వండి. ఈ మూడుట పుస్తకం వనిత విత్తం పరహస్తం గతం గతః. పరుల చేతిలో పరుల చేతికి వెళ్ళినట్లయితే అది పరుల పాలే అయిపోతాయట. గతం గతః ఇంకా వారిదే అయిపోతుందిట. ఒకవేళ అంటే మీరు పొరపాటున ఒక పుస్తకం మీరు ఎవరికైనా ఇచ్చారనుకోండి, మీ చేబదులుగా మేము ఒకసారి నాకు ఆ పుస్తకం ఇవ్వయ్యా, ఫలానా భగవద్గీత ఇవ్వయ్యా, నేను మళ్ళీ ఇస్తాను అన్నాడు అనుకోండి. ఒకవేళ మీరు పొరపా మీరు ఇచ్చారనుకోండి, ఆ పుస్తకం అలా రాదుట. అందులో ఒక ఉన్నటువంటి ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి పేరా కానీ ఒక పేజీ కానీ అతనికి బాగా ముద్దొచ్చిందనుకోండి, ఆ పేజీ చింపుకుని ఇచ్చినా ఇవ్వచ్చు అని చాలామంది చేసేటటువంటి పనే. అలాగే డబ్బు మీరు ఒకవేళ మీ దగ్గర నుంచి ఒక పదివేలు అప్పు తీసుకున్నారనుకోండి ఎవరైనా, అవి పొరపాటున మా మీరు అడిగారనుకోండి, అతను చాలామంది ఇచ్చేవారే, కానీ ఒక అందులో సగం మంది ఎలా ఇస్తారట, ఒక పదివేలు మీ దగ్గర తీసుకున్నా చేబదులు తీసుకున్నా తర్వాత అది ఖండ సహా అది ఎలా ఇస్తారట, ఒకసారి మీకు ఒక ఐదు వేలు, ఒకసారి రెండు వేలు, మరోసారి ఓ మూడు వేలు వస్తుంది. అసలు సహజంగా రానే రాదుట ధనం చేతికి నుంచి చేతులు మారితే. కానీ ఒకవేళ వస్తే అలా ఖండ సహా బా భాగభాగాలుగా విడివిడిగా వస్తుందట. పుస్తకం కూడా అంతేట. పుస్తకం ఒకసారి ఇస్తే మీరు మర్చిపో మీరు మర్చిపోవడం మంచిది. కానీ ఒకవేళ మీకు పొరపా మీరు పదే పదే అడుగుతున్నారనుకోండి, ఆ పుస్తకాన్ని ఎప్పటికైనా మీకు తెచ్చి ఇవ్వచ్చు, కానీ అందులో ఒక ఒక పేజీ అయినా మీకు అదృశ్యం అవుతుంది అని ఈ శ్లోకకర్త చెప్పినటువంటిది. మన నా అభిప్రాయం కాదు, శ్లోకం తాలూకు తాత్పర్యం. అలాగే వనిత అంటే సాధారణంగా వనితల్ని మనం ఎవరు ఇవ్వరు, కానీ ఒకవేళ వనితని వనితని కన్య కన్యనిచ్చామనుకోండి, ఒకవేళ.